అత్యంత కీలకమైన కమ్యూనికేషన్ వ్యవస్థ లేనిదే ఈ ప్రపంచంలోని అన్ని వ్యవస్థలు కుప్పకూలుతాయి. వెంటనే ప్రపంచం స్తంభించిపోతుంది. ఎందుకంటే నేటి 21వ శతాబ్దంలో సమాచార వ్యాప్తి అత్యంత కీలకమైంది. అందుకే అన్నింటికన్నా వేగంగా కమ్యూనికేషన్ వ్యవస్థలు అభివృద్ధి చెందుతున్నాయి. ఈ నేపథ్యంలో నిన్న భూమికి చేరినటువంటి SpaceX Crew Dragon 9 Sunita Williams group ను సురక్షితంగా భూమికి చేర్చింది ఈ కమ్యూనికేషన్ వ్యవస్థలే. అవే లేకపోతే ఏదీ లేదు. భూమికి space క్రాఫ్ట్ కి మధ్య కమ్యూనికేషన్ తెగిపోతే ఏమవుతుంది? గంటకు 28,000 కిలోమీటర్ల వేగంతో భూమిపై రాలి పడుతున్న క్యాప్సిల్ కూడా గ్రౌండ్ కంట్రోల్ అదుపులో పనిచేయడం వల్లే వారు పసిఫిక్ మహాసముద్రంలో సేఫ్ ల్యాండింగ్ చేయగలిగారు. అయితే భూమిపై కమ్యూనికేషన్లకు అంతరిక్షంలో కమ్యూనికేషన్లకు తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. దూరం కారణంగా ఆలస్యం తప్పదు. space కమ్యూనికేషన్ అనేది దూరంగా ఉన్న వారికి సందేశం పంపడం లాంటిది. ఆ మెసేజ్ ఒక చోటు నుంచి మరొక చోటుకు చేరడానికి కొన్నిసార్లు నిమిషాలు, మరికొన్నిసార్లు గంటల సమయం కూడా పట్టొచ్చు. ఎన్నో ఆధునిక టెక్నాలజీలు అందుబాటులో ఉన్నప్పటికీ కమ్యూనికేషన్లో కొన్నిసార్లు అంతరాయాలు ఎదుర్కోవచ్చు. అలాంటప్పుడు అంతరిక్షంలోని వ్యోమగాములకు భూమిపై ఉన్న కంట్రోల్ సెంటర్కి మధ్య కమ్యూనికేషన్ తెగిపోతుంది. అలాంటి సమయంలో ఆస్ట్రోనాట్స్ ఏం చేస్తారు, space క్రాఫ్ట్స్ ఎలా స్పందిస్తాయన్నది ఆసక్తికరంగా ఉంటుంది. ఈ కమ్యూనికేషన్ వ్యవస్థనే space నెట్వర్కింగ్ అంటారు. ఉదాహరణకు ఒక వాకీ టాకీని ఊహించుకోండి. ఇందులో ఒకవైపు సందేశం పంపేవారు ఉంటారు, మరోవైపు ఆ సందేశాన్ని రిసీవ్ చేసుకునేవారు ఉంటారు. space కమ్యూనికేషన్ టెక్నాలజీలు కూడా అదే విధంగా పనిచేస్తాయి. అంతరిక్షంలోని space క్రాఫ్ట్ లో సిగ్నల్స్ పంపేందుకు ట్రాన్స్మిటర్ ఉంటుంది. ఆ సందేశాన్ని రిసీవ్ చేసుకోవడానికి భూమిపై భారీ యాంటెన్నాలు రిసీవర్లుగా పనిచేస్తాయి. అలాగే భూమి నుంచి space క్రాఫ్ట్ కు, అక్కడ నుంచి భూమికి సంకేతాలు పంపడంలో space కమ్యూనికేషన్ సిస్టమ్ చాలా కీ రోల్ పోషిస్తుంది. భారీ యాంటెన్నాల సాయంతో space కమ్యూనికేషన్ లో రేడియో తరంగాలను ఉపయోగిస్తారు. space నుంచి వచ్చే సిగ్నల్స్ ని రిసీవ్ చేసుకునేందుకు భారీ యాంటెన్నాలను వినియోగిస్తారు. వాటికి అందుబాటులో ఉన్న సిగ్నల్స్ ని అవి రిసీవ్ చేసుకుని గ్రౌండ్ కంట్రోల్ కేంద్రాలకు అందిస్తాయి. అంతరిక్షంలో ఉన్న space క్రాఫ్ట్ దిశలోనే ఈ యాంటెన్నాలను ఏర్పాటు చేయడం ద్వారా ఎలాంటి అంతరాయాలు లేకుండా సిగ్నల్స్ ని రిసీవ్ చేసుకుంటాయి. కొన్నిసార్లు space క్రాఫ్ట్ కు అనుగుణంగా కదిలేలా ఈ యాంటెన్నాలు పనిచేస్తాయి. స్థిర కక్షలో ఒకే దిశగా ఉండే యాంటెన్నాలు కూడా ఉంటాయి. భూభ్రమణం కారణంగా space క్రాఫ్ట్ దిశ నుంచి యాంటెన్నాలు పక్కకు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి భూమిపై వేరువేరు ప్రదేశాల్లో ఈ యాంటెన్నాలను ఏర్పాటు చేస్తారు. భూకక్షకు సమీపంలో ఉన్న వాటికంటే దూరంగా ఉన్న space క్రాఫ్ట్లతో కమ్యూనికేట్ చేసేందుకు మరింత అత్యాధునికమైనటువంటి టెక్నాలజీలు అవసరం. ఈ రకమైన దూరంగా ఉండే కమ్యూనికేషన్స్ కోసం డీప్ space కమ్యూనికేషన్ ని ఉపయోగిస్తారు.
గ్రహాలు, చంద్రుడిపై ఎలా ఉంటుంది, ఉల్కల స్వభావం వంటి విషయాలను అర్థం చేసుకోవడానికి ఈ డీప్ స్పేస్ కమ్యూనికేషన్ సహాయపడుతుంది. ఇప్పటికే అమెరికన్ అంతరిక్ష సంస్థ నాసా తన సొంత డీప్ స్పేస్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అభివృద్ధి చేసుకుంది. భూభ్రమణం కారణంగా స్పేస్ క్రాఫ్ట్లతో సమాచార సంబంధాలు కోల్పోకుండా ఉండేందుకు భూమిపై 3 వేర్వేరు ప్రదేశాల్లో భారీ యాంటెనాలను ఏర్పాటు చేసుకుంది అమెరికా అంతరిక్ష సంస్థ నాసా. అవి కాలిఫోర్నియా, స్పెయిన్, ఆస్ట్రేలియా దేశాల్లో ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యాధునికమైనటువంటి బలమైన డీప్ స్పేస్ కమ్యూనికేషన్ వ్యవస్థ నాసాకుంది. నాసా ఏర్పాటు చేసుకున్న భారీ యాంటెనాల వ్యాసం 70 మీటర్లుగా ఉంటుంది. అంటే అంతర్జాతీయ మ్యాచ్లు జరిగే ఫుట్బాల్ స్టేడియం పరిమాణం మూడొంతులు అనుకుంటే అందులో రెండొంతులుగా ఈ యాంటెనా డిష్ ఉంటుంది. దీని బరువు 2700 టన్నులంటే ఎంత భారీగా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. డీప్ స్పేస్ నెట్వర్కింగ్ ద్వారా బిలియన్ మైళ్ల దూరంలో ఉన్న స్పేస్ క్రాఫ్ట్లను కూడా ట్రాక్ చేయగలిగేటువంటి సామర్థ్యంతో ఉంటాయి. మనం నివసించే సౌర కుటుంబంలో అంగారక గ్రహం నుంచి మనకు ఓ సందేశం భూమికి చేరాలంటే 22 నిమిషాలు పడుతుంది. అంగారకుడు భూమికి దగ్గరగా వచ్చినప్పుడు సమాచారం చేరడానికి 4 నిమిషాలు పడుతుంది. అదే భూమి నుంచి గరిష్ట దూరంలో ఉన్నప్పుడు 24 నిమిషాలు పడుతుంది. తిరిగి మనం ఓ సందేశాన్ని పంపాలన్నా సేమ్ అదే టైం పడుతుంది. అలాగే సౌర కుటుంబం దాటి ప్రయాణిస్తున్న వయేజర్, పయనీర్ లాంటి సుదూరంలోని వ్యోమనౌకలకు సందేశం పంపాలంటే 22.5 గంటల సమయం పడుతుంది. తిరిగి మనం దానికి ఒక కమాండ్ పంపినా అదే సమయం పడుతుంది. అంతరిక్షంలో సౌర వ్యవస్థకు అవతల కమ్యూనికేషన్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడాన్ని ఇంటర్స్టెల్లార్ స్పేస్ కమ్యూనికేషన్ అంటారు. నాసా ప్రయోగించిన వోయేజర్ 1 అట్లాగే వోయేజర్ 2 అనే రెండు ఉపగ్రహాలు మాత్రమే ఇప్పటికీ సౌర కుటుంబం దాటి ఇంకా అవతలి ప్రాంతానికి చేరుకున్నాయి. నాసాకి చెందిన భారీ యాంటెనాలు ఆ ఉపగ్రహాలతో ఇప్పటికీ కమ్యూనికేట్ చేస్తున్నాయి. అవి పంపించే డేటాను గత 48 ఏళ్లుగా అందుకుంటున్నాయి. తిరిగి భూమి నుంచి పంపించేటువంటి సమాచారాన్ని వ్యోమనౌకలకు చేరవేస్తున్నాయి. కాలిఫోర్నియాలోని గోల్డ్ స్టోన్, స్పెయిన్లోని మాడ్రిడ్, ఆస్ట్రేలియాలోని కాన్బెర్రాలో ఏర్పాటు చేసినటువంటి ఈ కమ్యూనికేషన్ సెంటర్లో భారీ యాంటీనాలతో పాటు చిన్న చిన్న యాంటీనాలు కూడా ఉంటాయి. ఒకే సమయంలో ఒకటి కంటే ఎక్కువ స్పేస్ క్రాఫ్ట్లను ట్రాక్ చేయడానికి, వాటితో కమ్యూనికేట్ చేయడానికి, కమాండ్స్ పంపడానికి ఇవి ఉపయోగపడతాయి. అంటే ఒకసారి మల్టిపుల్ కమ్యూనికేషన్స్ జరిపేందుకు వీలుంటుందన్నమాట. అలాగే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ కూడా డీప్ స్పేస్ కమ్యూనికేషన్ ఫ్రేమ్వర్క్ ని అభివృద్ధి చేసింది. ఈ ఏజెన్సీకి స్పెయిన్, ఆస్ట్రేలియా, అర్జెంటీనాలో 35 మీటర్ల వ్యాసం కలిగినటువంటి భారీ యాంటీనాలు ఉన్నాయి. భారత్ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకి బెంగళూరులో 32 మీటర్ల వ్యాసంతో యాంటీనా ఉంది. చంద్రయాన్ ప్రాజెక్ట్ సమయంలో ఈ కమ్యూనికేషన్ వ్యవస్థను అభివృద్ధి చేసి ఉపయోగించారు. భారత్కు ఇతర దేశాల్లోని 18 సెంటర్లతో అనుసంధాన ఒప్పందం ఉంది. వీటిలో 18 మీటర్ల వ్యాసం కలిగిన 2 యాంటీనాలు కూడా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంతరిక్ష శాస్త్రవేత్తలు వేగవంతమైనటువంటి కమ్యూనికేషన్ కోసం పాత తరం రేడియో తరంగాలకు బదులు కొత్తగా లేజర్ వినియోగించేందుకు ఆ దిశగా అడుగులు వేస్తున్నారు.
ఈ నేపథ్యంలో నాసా మొన్నటికి మొన్న చేసినటువంటి ఓ ప్రయోగం విజయవంతమైంది. దాంతో భవిష్యత్తులో ఇంతింతై వటుడింతై అన్నట్టుగా పెద్ద యాంటీనాల అవసరం ఉండకపోవచ్చు. ఇదెలా ఉంటుందంటే, గతంలో పెద్ద పెద్ద తీగలతో టెలికాం వ్యవస్థ నడిచేది. వాటి ద్వారానే ల్యాండ్ లైన్ టెలిఫోన్ వ్యవస్థ పనిచేసేది. కానీ ఆప్టికల్ ఫైబర్ వ్యవస్థ అందుబాటులోకి రావడంతో ఓ సన్నని ఫైబర్ ఆప్టిక్స్ తీగలో కాంతి ద్వారా సందేశాలు, ఇంటర్నెట్ పనిచేస్తున్నాయి. అలాగే ఇప్పుడు నాసా ప్రయోగం చేసినటువంటి లేజర్ వ్యవస్థ కూడా అలా పనిచేయబోతోంది. అయితే దానికి ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది. ఇన్ని రకాల కమ్యూనికేషన్ ఏర్పాట్లు ఉన్నప్పటికీ space క్రాఫ్ట్తో కమ్యూనికేషన్ కోల్పోయే అవకాశాలు ఉంటాయి. వీటిలో కొన్ని ఊహించగలిగినవి, మరికొన్ని ఊహ కూడా అందనివి అని అంటున్నారు నిపుణులు. ఒక అంతరిక్ష నౌక అంతరిక్షంలోని ఏదైనా వస్తువును దాటి దాని వెనుకగా వెళ్తున్నప్పుడు భూమితో సంబంధం కోల్పోతుంది. అయితే అది ఎలా, ఎప్పుడు జరుగుతుందో ప్రాజెక్టును పర్యవేక్షిస్తున్న వారికి తెలుస్తుంది. కాబట్టి అలాంటి సమయంలో భూమిపై నుంచి ఎలాంటి ఆదేశాలు లేకపోయినా స్పేస్ క్రాఫ్ట్ దానంతట అదే పనిచేసేందుకు వీలుగా ఏఐ టెక్నాలజీతో కూడినటువంటి ఏర్పాట్లు చేసి ఉంటాయి. ఇలాంటివి కాకుండా ఏమైనా లోపాల కారణంగా భూమికి స్పేస్ క్రాఫ్ట్కు మధ్య కమ్యూనికేషన్ తెగిపోవచ్చు. అలాంటి సమయంలో వ్యోమగాములు ఏం చేయాలనే దానిపై వారికి ముందుగానే స్టాండర్డ్ ఆఫ్ ప్రోటోకాల్ శిక్షణ ఇస్తారు. అత్యవసర పరిస్థితి తలెత్తితే ఎలా ఎదుర్కోవాలో మరో ప్లాన్ సిద్ధంగా ఉంటుంది. అది స్పేస్ క్రాఫ్ట్ కూడా వర్తిస్తుంది.